హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు చాలా simple గా చేసుకునే mamidikaya pappu recipe చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ mamidikaya pappu కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చేసే ఈ ప్రాసెస్లో mamidikaya pappu మీరు కూడా ఇంట్లో ట్రై చేసినట్టయితే కమ్మగా చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ recipe అయిన mamidikaya pappu తయారు చేసుకోవడానికి ఇక్కడ పుల్లగా ఉండే కలెక్టర్ మామిడికాయ ఒకటి తీసుకుంటున్నాను. ఈ మామిడికాయను శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని చూపిస్తున్న విధంగా చెక్కులా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో ఒక గ్లాస్ దాకా కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కందిపప్పును వేగించుకోవాలి. కందిపప్పులో పచ్చిదనం పోయే వరకు ఇలా కదుపుకుంటూ ఏడెనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. కందిపప్పు బాగా వేగి కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కందిపప్పులో వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. నీళ్ళు లేకుండా కందిపప్పును తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చెక్కులా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పుకు రెండు గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కొలతలతో వాటర్ యాడ్ చేసుకున్నట్టయితే mamidikaya pappu మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ mamidikaya pappu మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తలగొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు లేత కరివేపాకు వేసుకోవాలి.
తాలింపు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న mamidikaya pappu వేసుకోవాలి. తాలింపు అంతా కూడా పప్పులో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కనుక mamidikaya pappu చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది.